Anakapalli జిల్లా సబ్బవరం కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహంగా ఇచ్చే నిధులతో గుల్లేపల్లిని మోడల్ విలేజ్గా తయారు చేస్తాం. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హామీ. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం ప్రారంభించిన జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంలో 1000 మంది లబ్ధిదారుల కంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కోటి రూపాయలు ప్రోత్సాహక నిధులతో సబ్బవరం మండలం గుల్లేపల్లిని మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుతానని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంలో గుల్లేపల్లిలో అత్యధిక శాతం ప్రజలు ముందుకొచ్చి కనెక్షన్లు పొందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం గుల్లేపల్లిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఈ పథకంలో ఎంపికైన లబ్ధిదారులకు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పథకం మంజూరు ధృవపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం వల్ల ప్రజలకు విద్యుత్ శక్తి వల్ల కలిగే నష్టాల నుంచి అధిగమించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఒక్కో మండలానికి 5 గ్రామాలు చెప్పిన ఈ పథకాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేసేందుకు ఏపీ ఈపీడీసీఎల్ ముందుకొచ్చినప్పుడు గుల్లేపల్లి ప్రజలు అత్యధిక శాతం ఆసక్తి చూపడంతో భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న కోటి రూపాయలు నిధులతో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. ఈ పథకం వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు ఇక్కడ సభను ఏర్పాటు చేసినట్లు ఏపీ ఈపీడీసీఎల్ అధికారులు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ సభలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బృహత్తర పథకం వల్ల తమ మొగలిపురం గ్రామంలో ఇంటింటికి లబ్ధిదారులను ఎంపిక చేసే విధానం కాకుండా దేవాలయానికి కేటాయించిన భూముల్లో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి గ్రామమంతటికి విద్యుత్ను అందించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ దృష్టికి తెచ్చారు. ఇలాంటి చర్యల వల్ల గ్రామం మొత్తానికి ప్రయోజనం జరుగుతుందని బాబ్జీ అభిప్రాయపడ్డారు. అనంతరం అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ ఇప్పటి వరకు బొగ్గు నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్ శక్తితో ఎదురయ్యే కాలుష్యం సమస్యను ఎదుర్కొంటూ ప్రజలు అనేక రుగ్మతలు బారిన పడుతున్నారని గుర్తు చేశారు. దీన్ని నిర్మూలించాలంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా లబ్ధిదారులు భవిష్యత్తులో ఎంతో ప్రయోజనం పొందుతారని, సూర్యరశ్మి వల్ల లభించే విద్యుత్ను వినియోగదారులు తమ అవసరాలకు వినియోగించుకోవడమే కాకుండా మిగిలిన విద్యుత్ను ప్రభుత్వ కొనుగోలు చేస్తే ముందుగా చెల్లించిన విద్యుత్ ఛార్జీలను కూడా వారు తిరిగి పొందినట్లు అవుతుందని ఈ విషయం గుర్తించాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Sabbavaram MPP Bokam Suryakumari, Ramanaidu, vice MPP Chokkakula Govindu, ఆ గ్రామ సర్పంచ్ బండారు శ్రీనివాసరావు, జిల్లా అధికారులు R Sirisharani, Sabbavaram MPDO B Padmaja, Panchakarla Venkateswararao, NDA కూటమి పార్టీల నేతలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తే 5 గ్రామాల్లో మనం అందరికన్నా ముందు చాలా ఎఫెక్టివ్గా చేస్తే ఆ కోటి రూపాయలతో పాటు ఈ గ్రామానికి ఒక దిశ దశ, ఒక నోటెడ్ గ్రామంగా తయారవుతుంది. తద్వారా వచ్చే అన్ని కార్యక్రమాలని కూడా కేంద్ర పథకాలు కానీ ఒక మోడల్ విలేజ్గా దీన్ని తీర్చిదిద్దటంలో ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. దాంతోపాటు ఆ కోటి రూపాయలే కాకుండా ఆ కోటి రూపాయలతో పాటు ఏదో సిఎస్ఆర్ నుంచి పెద్ద పెద్ద కంపెనీలు మన దగ్గర ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద పనులకి కొంత గ్రాంట్ తెస్తాం నేను కలెక్టర్ గారు. ఈ జిల్లాలోనే 5 నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒక విలేజ్ తీసుకున్నారు. మన నియోజకవర్గంలో సబ్బవరం మండలంలో గుల్లేపల్లి తీసుకోవటం అనేది నిజంగా టెక్నికల్గా పాపం ఎస్ఐ గారు ఏదో చెప్తున్నారు, మీకు అది అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఇది నిజంగా చాలా అదృష్టం. ఎలాగంటే నియోజకవర్గంలో ఒక విలేజే ఫోకస్ అవుతుంది. ఎవరైతే మీరు సోలార్ కనెక్షన్ తీసుకుని మీ ఇంటిపైనే కరెంటు ప్రొడ్యూస్ అయ్యే విధంగా చేసుకుంటారో మీకు సరిపడా వాడుకోవటంతో పాటు వాడుకున్న తర్వాత మిగిలింది మళ్ళీ government solar roof top connection తీసుకుని ఈ సోలార్ని ప్రోత్సహిస్తారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి భవిష్యత్తు ఉండే విధంగా విలేజ్కి కానీ మీకు కానీ మేము తయారు చేస్తామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాం. ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం కోసం మన మండలంలో అటువంటి అన్ని డిపార్ట్మెంట్ అధికారులు, వేదిక ముందున్నటువంటి ఈ మండలం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నాయకులు కానీ లీడర్స్ కానీ మా మహిళా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన కార్యక్రమం అంటే ఈ జిల్లాలోనే 5 నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒక విలేజ్ తీసుకున్నారు. మన నియోజకవర్గంలో సబ్బవరం మండలంలో గుల్లేపల్లి తీసుకోవటం అనేది నిజంగా టెక్నికల్గా పాపం ఎస్ఐ గారు ఏదో చెప్తున్నారు, మీకు అది అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఇది నిజంగా చాలా అదృష్టం. ఎలాగంటే నియోజకవర్గంలో ఒక విలేజే ఫోకస్ అవుతుంది.
ఎవరైతే మీరు సోలార్ కనెక్షన్ తీసుకుని మీ ఇంటిపైనే కరెంటు ప్రొడ్యూస్ అయ్యే విధంగా చేసుకుంటారో మీకు సరిపడా వాడుకోవటంతో పాటు వాడుకున్న తర్వాత మిగిలింది మళ్ళీ గవర్నమెంటే మీ దగ్గర కొనుగోలు చేస్తుంది.
మనం అనుకున్న పరిస్థితే కానీ మీకు ఎవరికీ తెలియదు. మేడం గారు, మేము ఒక 5 సంవత్సరాల కిందటే మా గ్రామంలో ఒక ఈ దేవాలయం తాలూకా భూమి ఉంది, అది లోకల్ ట్రస్టీ మెయింటైన్ చేస్తాం. అది ఊరంతా కూడా ఈ సోలార్ పవర్ ఇస్తే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచించి ఒక 5 సంవత్సరాల కిందటే మేము ప్లాన్ చేసాం. అది ఈరోజే ఇందాక మన ఎస్సీ గారు నాకు ఫోన్ చేస్తే, ఇప్పుడు మా ఇల్లు కాకుండా ఊరంతా మేము ఆ ల్యాండ్లో సోలార్ పెట్టి ఊరంతటికీ కరెంట్ లారీలు కానీ ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ పవర్ తోటి నడిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక కరెంటు వాడకం మనం ఎంత తగ్గిస్తే అంత బాగుంటుందనే ఉద్దేశంతో ఇప్పటికే ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఉన్న బొగ్గు నిల్వలు, బొగ్గుతో తయారయ్యే కరెంట్ ఆల్మోస్ట్ చాలా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వస్తుంది. బొగ్గు రవాణా తీసుకోవడం, దానివల్ల పొల్యూషన్ రావడం. ఈవేళ విశాఖపట్నం మనం చూస్తే విశాఖపట్నంలో సగం.